జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. మా అల్లుడు గారు అమ్మాయి గారు వాళ్ళ ఇంట్లో గృహం గృహంలో సత్యనారాయణ వ్రతం చేయాలని సంకల్పించుకొని గృహానికి ముందుగా సున్నాలు వేయించేశారు. ఈ గృహానికి ఏమో పువ్వులతో అలంకరిస్తున్నారు. చక్కగా అలంకరణ చాలా బాగుంది. ఇంక పంతులు గారు వస్తారు కదా, కాలు కాడడానికి అన్ని నీళ్ళు అంత సిద్ధం చేసుకున్నానండి. చేశారు అండి. భోజనాలు క్యాటరింగ్ ఇచ్చేశారండి. బంధువుల కోసం ఇంట్లో హల్వా తయారు చేస్తున్నారండి. సత్యనారాయణ స్వామి ప్రసాదం కూడా తయారు చేశారండి బంధువులేని. చక్కగా అన్నీ తయారు చేశారు. హోమం అది కాలుస్తారు కదండి, వాటి కోసము పువ్వులు పత్రి అన్నీ తయారు చేసుకోవాలి కదండి. అన్నీ తయారు హోమానికి కూడా అన్నీ తయారు చేస్తున్నారు.
యూట్యూబ్ పెడతారండి.
యావత్ పూజాం కరిష్యామి తావత్తోత్తరాభవామ దీపారాధన మహోత్తర మహోత్సవ ఆగమార్థం దేవానాంగమనార్థం గురు ఘంటానాదం మామ యత్రేవతాహవారణాది ఘంటానాదం కృతవాన్ ఆహారమయానేమి గణాధిపతయే నమః అంటాం. అంటే ముందు చూపు ఎక్కువగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా యుద్ధం వచ్చినప్పుడు ఎవడైనా గద్దె పెట్టి యుద్ధం చేసేస్తాడు, అదే వాస్తవం. కానీ యుద్ధంలో రాజు అని ఎందుకంటామంటే ఆ యుద్ధం చేసినప్పుడు నా సైన్యము నా ప్రజలు బతుకుండాలి, క్షేమంగా ఉండాలి, శత్రు సైన్యం చనిపోవాలని యుద్ధం ఆలోచన చేసి యుద్ధం చేసేవాడు.
ఎవరు దీవా కడిగిందా?
జ్యేష్ఠరాజం బ్రహ్మణాహాం బ్రహ్మణస్పతః ఆనసన్మన్నాథ మామ గణపతయే స్వాహా మామ గణపతే నమః ఓం శ్రీగురుభ్యో నమః హరి ఓం మామ వాసుపురుషాయ నమస్తే అస్తు భూషణ ప్రభు ఓం వాసుపురుషాయ స్వాహా వాసుపురుషాయ నమః అగ్నినాపాద కృత్తికా నక్షత్రం దేవేంద్రియం మాసవదక్షణం మామ వాసుపురుషాయ స్వాహా మామ వాసుపురుషాయ నమః మాం అగ్నినాపాద కృత్తికా నక్షత్రం దేవేంద్రియం మామ మాసవదక్షణం మామ వాసుపురుషాయ స్వాహా వాసుపురుషాయ నమః వాసుపురుషా నమస్తే అస్తు భూషణాథ ప్రభో నగ్రధనధాన్యాని సమదేవతామ వాసుపురుషాయ స్వాహా పురుషాయ స్వాహా వాసుపురుషాయ నమః అగ్నినాపాద కృత్తికా నక్షత్రం దేవేంద్రియం మాసవదక్షణం మామ వాసుపురుషాయ స్వాహా వాసుపురుషాయ నమః వాసుపురుషా నమస్తే అస్తు భూషణాథ ప్రభో నగ్రధనధాన్యాని సమదేవతామ వాసుపురుషాయ పురుషాయ స్వాహామ ఆదిపురుషావేదమహామ అగ్నిర్నామ నక్షత్రం దేవంద్రియం మాసావచక్షణం మామ thank you sir. నెమ్మదిగా పేషెంట్ వేసేసి పేషెంట్ పక్కన పెట్టేయండి. నెమ్మదిగా వేసేయండి మధ్యన. అలా కూర్చో, యథాస్థానంలో కూర్చోండి.
పూర్ణాహుతి మెయిన్ ఇదే పూర్ణాహుతి.
యథాస్థానంలో కూర్చోండి.
ఇందులో ఉంటాయి ఎక్కువ సుగంధ ద్రవ్యాలు, కెమికల్స్.
ఓం శ్రీగురుభ్యో నమః. హరి ఓం నమః. ఏకం ద్వే త్రీణి.
ఇస్తున్నట్టు తీయండి సార్. నించొని అలా పట్టుకొని ఇస్తున్నట్టు అలా పట్టుకోండి. ఇక్కడ కూడా చూడండి.